Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేను పెట్టే ఇప్పుడు వీడియో ఏమంటే, నేను తమ్ముడు పెళ్ళి అని చెప్పాను కదండి. ఆ రోజు మేమైతే పసుపు కొట్టిన వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ గంట తొలి గంట ఆడపడుచుతోటి, ఇంటి ఆడపడుచుతోటి పసుపు అయితే కొట్టేయాలండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర అయితే పసుపు కొడుతున్నారు. ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడైతే మా మేనత్త అనమాట, మా నాన్న వాళ్ళ చెల్లెలు అనమాట. ఇద్దరు, ఈవిడే చిన్న ఆవిడ, పెద్ద ఆవిడ ఇంకా రాలేదనమాట. కానీ ముహూర్తం టయానికి అయితే పొద్దున్నే టైం వచ్చింది. 9:15 కల్లా పసుపు కొట్టాలని చెప్పి ముహూర్తం అయితే చెప్పారండి. ఫస్ట్ అయితే ఒక ఐదుగురు పేరెంటాలతోటి, ఐదుగురు ముత్తైదులతోటి పసుపు అయితే కొట్టించేసారనమాట. మేము ఇంకా మా చెల్లి అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క, నేను, మా చిన్నాన్నగారు అమ్మాయి, ఇద్దరం కలిసి బొట్టు చెప్తా ఇంకా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా బయట మేము అందరి ఇళ్ళకి వెళ్ళి బొట్టు చెప్పేసి వచ్చేసరికి ఒక ఐదుగురు అయితే ముందు పేరెంటాలు అయితే పసుపు అయితే దంచారు. ఇక్కడైతే దేవుణ్ణి పెట్టి దీపారాధన వెలిగించి కొబ్బరికాయ కొట్టి అగరత్తులు వెలిగించారండి. మామూలుగా అయితే హిందూ సాంప్రదాయంలో చేసుకునేవే ఇవన్నీ కూడాను. మా పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఇలాగే జరిగినాయండి. ఇక్కడ చూడండి, పెళ్లి కొడుకు వాళ్ళ తల్లి అనమాట. ఇక్కడ ఎల్లో కలర్ శారీ చూస్తున్నారు కదా, వీళ్ళ ఆడపడుచు వాళ్ళందరి తోటికోడళ్ళు. ఇక్కడ ఒక ఐదుగురు అయితే ఫస్ట్ ఆ టైంకి కొట్టేసి పసుపు కొట్టేసుకుంటే సరిపోద్దని చెప్పి ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ పసుపు రాసుకోవటం, బొట్టు పెట్టుకోవటం, గంధం రాయటం, అలాంటి ఫార్మల్స్ అన్నీ కూడా చేసిన తర్వాత ఒక్కొక్కరు వచ్చినప్పుడు వాళ్ళకి రోకల బండ్లు ఇచ్చి ఇలాగ పసుపు అయితే కొట్టేస్తారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పింక్ కలర్ శారీ అనమాట. మేమైతే బొట్టు చెప్పి ఇప్పుడే వచ్చాము. ఇంక ఇప్పుడైతే రోకలు నాకు ఇచ్చారు. ఇక చూసుకోండి, అసలు ఎప్పుడు మాకు దంచడం కూడా అలవాటు లేదేమో. ఫస్ట్ సారి మా చెల్లి అనమాట, మా చెల్లికి నాకు ఇచ్చారు పసుపు దంచమని. ఆడపడుచులం కదా, ఇంటి ఆడపడుచులం కదా, ఫస్ట్ మేమే ఉండాలని చెప్పి అయితే పసుపు అయితే కొట్టమన్నారు. కానీ అన్నీ కూడా చక్కగా సాంప్రదాయంగా అన్నీ బాగా జరిగినాయండి. ఆ దేవుడి దయ వల్ల వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా పాపం మా కుటుంబానికి ఆ పెళ్ళికి కూడాను ఏం ఆటంకాలు అనేది లేదనమాట. ఇక్కడ చూసుకోండి, వచ్చేసాను. ఇక ఇక్కడ దంచుతుంది చూసారా, మా చెల్లి అనమాట ఇది, పెళ్ళికొడుకు వాళ్ళ అక్క, నేను. ఇక్కడ చూడండి, ఇద్దరికి రోకలు బండ్లు ఇచ్చారు, ఇద్దరిని దంచమని. నాకైతే ఫస్ట్ టైం అప్పుడప్పుడు దంచుతూ ఉంటాం, కానీ మా చెల్లి వాళ్ళ ఊర్లో అయితే వాళ్ళకి ఎప్పుడు కూడాను పెళ్ళిళ్ళు ఎక్కువ తగులుతూ ఉంటాయి. వాళ్ళ ఊర్లో అయితే ఎక్కువ అనమాట మా చుట్టాలు అందరూ కూడాను. నాకైతే ఇంకా ఇచ్చారు కదని చెప్పి ఒకటే దరువే దరువు వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టాను అనమాట వీడియో అనేది. కొంచెం నాకు సరదా అనిపించింది అనమాట, పసుపు కొట్టడం అంటే నాకు ఇష్టం. కానీ అది నలిగే వరకు కూడా దంచుతూనే ఉన్నాను చూడండి, ఆపకుండా. చాలా బాగా అనిపించింది ఈ వీడియోలోను. చూడండి, ఇక్కడ ఇంకో ఆవిడ వచ్చింది. ఈవిడికైతే ముగ్గురు మగపిల్లలు. ఫస్ట్ అన్నిటికీ ఈవిడికి ముందుండి చేయమని చెప్తారు ప్రతి ఒక్క మంచి మంచి చెడు అనేది ఉంటుంది కదా, ముందు అనేది ఈవిడతో చేపిస్తారనమాట. ముగ్గురు మగపిల్లలు, నాకు ముగ్గురు ఆడపిల్లలు. కానీ ఎవరైనా సరే చేసాలు ఉన్న వాళ్ళతోటి ముందు చేపిస్తారు. ఏదైనా శుభకార్యానికి ముందు ఉంటుంది అనమాట ఈవిడ. కొంచెం మా వాళ్ళందరూ కూడాను శుభకార్యాలన్నా సాంప్రదాయంగా చేస్తారనమాట. పసుపు అంతా కొట్టడం అయింది. ఇంకా పేరెంట్ వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. ఉదయం అంటే ఇంకా ఉపాధి పనికి వెళ్ళి అందరూ వెళ్ళిపోయారండి. ఇళ్ళ దగ్గర ఎవ్వరూ లేరనమాట. మేము తిరుగుతా తిరుగుతూ ఉన్నాము, ఎవరూ లేరు. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ బొట్టు చెప్తానికి వెళ్ళామన్నమాట. బొట్టు చెప్పి వస్తే వాళ్ళు రాగానే పాపం వచ్చి ఇక్కడ గ్రీన్ కలర్ శారీ చూసారు కదా, ఈవిడైతే మా పెద్ద మేనత్త. ఇది కొంచెం లేటుగా వచ్చిందనమాట మా పెద్ద బాప్ప. ఇక్కడ పింక్ కలర్ శారీ ఏమో మా చిన్న బాప్ప అనమాట. ఇక్కడ మా పెద్ద బాప్పతో కూడా పోటీ మేనత్త చేయమని చెప్పి అన్నారని వచ్చానండి. అప్పుడే కట్టుకున్నాను అనమాట ఈ శారీ బ్లౌజు. ఇంకా ఆ రోజు పసుపు కొట్టడానికి ఎలాగో మంచి బట్టలు కావాలని చెప్పి తలస్నానం చేసి ఆ శారీ అనేది కట్టుకుని వచ్చానండి. నచ్చితే చిన్న లైక్ ఉండి అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. మ్యారేజ్ ఎలా అయ్యింది, హల్దీ ఎలా జరిగింది కూడా నేను అప్పుడో వీడియో అప్పుడో వీడియో కంటిన్యూగా పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మాత్రం వెళ్ళటం మర్చిపోకండి ప్లీజ్ అండి. చూడండి ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉపాధి పనికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు అనమాట. ప్రతి ఒక్కరు వచ్చారు. అందరూ కూడా చక్కగా పసుపు కొట్టారు, పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని సాంప్రదాయంగా అన్నీ బాగా జరిగింది. తాంబూలాలు ఇచ్చారనండి. నచ్చితే చిన్న like and subscriber. Thanks for watching. Bye bye.